మా యొక్క D6 న్యూస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా మేము అందించే లైవ్ బ్రేకింగ్ నిరంతర వార్తలు మీరు చూడవచ్చు.
Happy happy Christmas. మన క్రిస్మస్ పండుగకి సార్ వచ్చినందుకు సార్కి ధన్యవాదాలు.
ప్రత్యేకంగా పాస్టర్ గారికి, శేఖర్ గారు, వీళ్ళందరూ నన్ను ఇక్కడికి ప్రత్యేకంగా ఈ చర్చ్కు ఆహ్వానించినందుకు వారికి మొట్టమొదట ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా మీ అందరికి కూడా Merry Christmas, happy Christmas, happy Christmas. So ఈరోజు యావత్ ప్రపంచం అంతా కూడా క్రిస్మస్ పండుగ సెలబ్రేషన్ చేసుకుంటా ఉన్నది. మీరు ఎక్కడికి వెళ్ళండి, ప్రపంచం మొత్తం ఈరోజు ఒక పండుగ వాతావరణంలో ఈరోజు పండుగ చేసుకుంటా ఉన్నది క్రిస్మస్ రోజు. అందులో భాగంగా ఈరోజు ఇబ్రాహీంపట్నం నేను ఖచ్చితంగా చర్చిలు తిరుగుదామన్న ఆలోచన కొద్దీ మరి శేఖర్ గారి ఆహ్వానం మేరకు మా మండల అధ్యక్షులు శ్రీకాంత్ గారు, మార్కెట్ కమిటీ చైర్మన్ రాజు గారు, వైస్ చైర్మన్ వెంకట్ గారు, అశోక్ గారు, తిరుపతి గారు, గంగాధర్ గారు, జీవన్ గారు, భాస్కర్ రెడ్డి గారు, నర్సక్క గారు, ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నమస్కారం తెలియజేస్తూ, మరి వీరందరూ మీకు ఎప్పుడు కూడా అందుబాటులో ఉంటారు. ఇంతకుముందు ఏది శేఖర్ చెప్తా ఉండే, చాలా మందికి ఇక్కడ ఇండ్లు లేవు సార్ అని. కాంగ్రెస్ ప్రభుత్వం ఎప్పుడు కూడా మైనారిటీలకు అండగా ఉన్న ప్రభుత్వం ఏదైనా ఉందంటే కాంగ్రెస్ ప్రభుత్వం. గతంలో కూడా ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చింది కూడా కాంగ్రెస్ ప్రభుత్వం, మీ అందరికీ తెలుసు. ఈ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఇప్పుడు మొదటి విడతలో ఎవరెవరికైతే భూమి ఉన్నదో, కొంచెం 100 గజాలున్నా 150 గజాలున్న చిన్న భూమి ఉంటే మరి వాళ్ళకి ఇల్లు కట్టుకునేందుకు 5 లక్షల రూపాయలు మంజూరు చేస్తా ఉన్నది ఈ ప్రభుత్వం. ఎవరెవరికైతే ఫస్ట్ మన సర్వేర్లు వచ్చారు, లేని వాళ్ళందరికీ కూడా తీసుకెళ్ళినారు నోట్ చేసుకొని. మరి ఇంకెవరన్నా తప్పిపోయి ఉంటే మరి ఇక్కడ శ్రీకాంత్ రెడ్డి గారు ఉంటారు, వారికి మీ అప్లికేషన్ ఇవ్వండి. మొదటి విడతలో నిజంగా ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళందరూ కూడా తప్పకుండా ఈరోజు క్రిస్మస్ పండుగ సందర్భంగా మీ అందరికి కూడా ఒక హామీ ఇస్తా ఉన్నాం. తప్పకుండా ఇండ్లు లేని వాళ్ళు అర్హులందరూ కూడా ఇండ్లు ఇప్పిస్తామని తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా రేషన్ కార్డ్స్ లేని వాళ్ళు కూడా చాలా మందికి రేషన్ కార్డ్స్ లేవని చెప్పినారు. కొత్త రేషన్ కార్డ్స్ కూడా సంక్రాంతి తర్వాత, అది జనవరి 14th తర్వాత కొత్త రేషన్ కార్డ్స్ కూడా ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. మరి కొత్త రేషన్ కార్డ్స్ కూడా ఎవరెవరికి కావాలనో వాళ్ళందరూ కూడా మీరు అప్లై చేసుకోండి. తప్పకుండా రేషన్ కార్డ్స్ కూడా ఇప్పించే బాధ్యత మాపై ఉందని మీకు తెలియజేస్తూ, మరి ఈరోజు మీరందరూ కూడా ఇంతకుముందే నేను ఒక చర్చిలో చెప్పిన, సంతోషంగా ఒక పండుగ వాతావరణం ప్రపంచం అంతా చేసుకుంటుంది అని తెలియజేసినాను. నేను కూడా ఒక ప్రైవేట్ స్కూల్లో చదివినాం. ఆ ప్రైవేట్ స్కూల్లో సెయింట్ ప్యాట్రిక్ స్కూల్ సికింద్రాబాద్లో చదువుకున్నాం. డిసిప్లిన్ అంటే నిజంగా కూడా క్రిస్టియన్స్, క్యాథలిక్స్ నుంచి వెళ్ళి డిసిప్లిన్ నేర్చుకోవాలన్నది నేను ఆ స్కూల్లో చదివిన తర్వాత నేర్చుకున్నాం. ప్రొద్దున లేచి ఉదయం లేవంగానే ప్రేయర్ చేయడం అది మాకు నేర్పించినారు. ఆడ ప్రేయర్ చేసి, ప్రేయర్ చేసిన తర్వాత లేచిన తర్వాతనే మేము కాలకృత్యాలు తీసుకునే వాళ్ళం. అలాంటి వాతావరణం ఉన్న స్కూల్లో మేము చదువుకున్నాం. అదే డిసిప్లిన్ మేము ఇప్పటికి కూడా కంటిన్యూ చేస్తూ ఉన్నాం. సో పండుగ అప్పుడు మేము హాస్టల్లో ఉండేవాళ్ళం. క్రిస్టియన్ ఆ రోజు క్రిస్మస్ వస్తుందంటే శాంటాక్రూజ్, ఇంతకుముందే చెప్పినాను, అక్కడ శాంటాక్రూజ్ మా అందరికి తీసుకొచ్చి గిఫ్ట్లు ఇస్తుండే. ఒక్కొక్క గిఫ్ట్ ఒక్కొక్క వెరైటీ ఉంటుండే. అందరం మేము పిల్లలం, నీకేమొచ్చింది నీకేమొచ్చింది అందరూ అంత అయిపోయినాక కేకులు తిన్నాక మరి అందరం ఒక కాడ కూర్చొని మరి ఆ గిఫ్ట్లు ఓపెన్ చేసుకునే వాళ్ళం. ఒక్కొక్కరికి ఒక వెరైటీ ఆఫ్ గిఫ్ట్ ఇస్తుంటుండే. శాంటాక్రూజ్ ఒక సంచి వేసుకొని వస్తుండే. మరి ఈ శాంటాక్రూజ్ సంచి లేదు ఇక్కడ, ఉన్నదా? సంచి ఉన్నది. వెరీ గుడ్. సంచి ఉన్నది. ఆ సంచిని వేసుకొని వచ్చి అందరు కూడా ఇట్లా ప్రతి ఒక్కరికి చాక్లెట్స్ ఒక్కొక్కరికి వాళ్ళ చేతికి వచ్చినది అలా ఇస్తా ఉండేవారు. సో అలాంటిది మాకు ఇక్కడ శాంటాక్రూజ్ ఇక్కడ చూసిన చాలా నిజంగా కూడా చాలా సంతోషం అనిపిస్తా ఉన్నది. మీ చాలా రోజుల తర్వాత మరి ఈ శాంటాక్రూజ్ ను నేను చూడడం జరిగింది కొన్ని సంవత్సరాల తర్వాత. అంటే అప్పుడప్పుడు మేము బయట పోయినప్పుడు చూస్తా ఉన్నాం, బట్ ఇవాళ అనుకోకుండా మేము సంచి చూడలేదు, శాంటాక్రూజ్ రాసుకొని ఉన్నాడు. సో ఈ సంచిలో ఉన్నాయి కానీ సో మరి ఇంకొకటి కూడా శేఖర్, కొంత మాకు చర్చ్ కూడా సహాయం కావాలి. శేఖర్ రెడ్డి పాస్టర్ కూడా, వారు కూడా అడిగినారు, ఏదో రిజిస్ట్రేషన్ చేస్తా ఉన్నాం మేము, ఏది ట్రస్ట్ పేరు మీద. తప్పకుండా మా వంతు సహకారం ఉంటుందని ఈ క్రిస్మస్ సందర్భంగా తెలియజేస్తూ, ఎప్పుడు ఏ అవసరం ఉన్నా మీరు, నేను అందుబాటులో ఉంటా. నేను ఓడిపోయినప్పటికీ కూడా, నేను మూడు సార్లు పోటీ చేసినా మూడు సార్లు ఓడిపోయినా. గత ప్రభుత్వం అన్ని హామీలు ఇచ్చింది, ఏం చేయలే. కానీ ఇది సందర్భం కాదు చెప్పేది, కానీ ఈసారి మేము మాట ఇస్తున్నాం. కాంగ్రెస్ మాట ఇచ్చిందంటే మాట కట్టుబడి ఉండే ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వాలు గతంలో చూసినారు మీరు. సో ఆ మాటకు మేము కట్టుబడి ఉంటాం. తప్పకుండా అర్హులైన వాళ్ళందరికీ మరొక్కసారి తెలియజేస్తా ఉన్నా, మీరు ఇండ్లు ఇప్పించే బాధ్యత ఇక్కడ ఉన్న నాయకుల పైన ఉంది. మీరు ఏదన్నా ఇబ్బంది అడిగితే డైరెక్ట్ నా ఫోన్ చేసి మీ ప్రాబ్లమ్స్ ఏమన్నా ఉంటే నాకు తెలియజేస్తే నేను ఇక్కడ కన్సర్న్ ఎంఆర్ఓ కానివ్వండి, ఎంపీడీఓ కానివ్వండి, ఇక్కడ ఉన్న ఆర్ఐ కానివ్వండి, వీళ్ళందరికీ తెలియజేసి అందరికీ కూడా న్యాయం జరిగే విధంగా మేము ప్రయత్నం చేస్తామని మరొక్కసారి తెలియజేస్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన శేఖర్ గారికి, ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.
ఇబ్బందికరంగా కూర్చోవద్దు, వెనకాల స్థలం ఉంది, వచ్చిన వాళ్ళు బయట కూర్చుంటారు. సో మనని ప్రేమించి యేసు ప్రభుల వారిని క్రిస్మస్ సందర్భంగా మరి డిసెంబర్ 25 అని చప్పట్లు కొడదాం గట్టిగా. Thank you, sir. మన మధ్యలో ఉన్న మండల అధ్యక్షులు శ్రీకాంత్ గారిని కూడా ఒకసారి శాలువ కప్పి సన్మానించుకుందాం. సో అట్లాగే రాజు గారు కూడా ఒకసారి ఇట్లా ముందుకు వస్తే.
ప్లేస్ లేదు సార్, మాకు ఇబ్బందిగా ఉంది. అదే స్టేజ్ మీద కానీ కూర్చోవడానికి కానీ ఇదిగా ఉంది. సార్ గారు కొంచెం చూస్తే మరి చర్చి కట్టుకొని పెద్ద చర్చిలో మీతోనే మళ్ళా కేక్ కోసుకొని సంతోషపడాలని అనుకుంటున్నాం సార్. మీరు మాకు సహకరించాలని. కళ్ళు మూసుకొని ఒక 1 మినిట్ ప్రార్థన చేద్దాం. అందరు చేతులు పైకెత్తుకొని మరి ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ దేవుడు తోడుగా ఉండి పరిపాలన అంతట్లో బ్లెస్సింగ్ ఇచ్చి, సో సార్ గారికి కూడా ఎక్కడికెక్కడికో ప్రయాణం చేస్తారు. సార్ గారు ఎక్కడికి వెళ్ళినా క్షేమంగా వెళ్ళి క్షేమంగా తిరిగి వచ్చేటట్టు. సో తర్వాత ఇంకా దేవుడు అధికారులు ఇచ్చి వాళ్ళు మన తెలంగాణకి, మన ప్రాంతాలకి, అట్లాగే అనేక మందికి, అట్లాగే యేసయ్య బిడ్డలకి వాళ్ళు అనేక సేవ చేసి ఆ ఆశీర్వాదాలు వాళ్ళకి, వాళ్ళందరికీ ఉండాలని కళ్ళు మూసుకొని. మహాపరిశుద్ధుడా, సర్వశక్తిమంతుడగు తండ్రి, ఈరోజు అయా మీ జన్మదినమని గౌరవనీయులు అయా మా మధ్యలోకి వచ్చి నరసింహరావు గారు ఇలాగా గ్రీటింగ్స్ తెలియజేసి, అట్లాగే సార్ గారు అడుగుతున్నారు, అందరూ ప్రార్థన చేయండి మా కోసమని. మా చేతులు ఎత్తుకొని ఇదిగో దేవుని బిడ్డలు, యేసయ్య బిడ్డలు, అట్లాగే దైవ సేవకులుగా మా చేతులు ఎత్తుకొని ఆశీర్వదిస్తున్నాం. మీ దీవెనలు, మీ ఆశీర్వాదాలు, మీ ఆయుష్, ఆరోగ్యం సార్ గారికి నిండారుగా యేసుక్రీస్తు ప్రభుల వారి దీవెన మెండుగా ఉండునుగాక. వారు ఎక్కడికి వెళ్ళి ప్రయాణం చేసిన ప్రయాణం అంతట్లో ఇరుపక్కల దేవదూతలుండి అయా క్షేమంగా తీసుకెళ్లి ప్రతి అపాయం తప్పించి క్షేమంగా గృహముకు చేర్చునుగాక. కాంగ్రెస్ గవర్నమెంట్ అంతట్లో అధికారుల్లో, అయా నాయకులలో, ఎమ్మెల్యే గారిలో, మంత్రుల్లో, రేవంత్ రెడ్డి గారిలో మీరుండి చక్కని పరిపాలన మా తెలంగాణకు దయచేదురుగాక. తండ్రి, తిరిగి మీ ఆశీర్వాదం ఉండి మరొకసారి కాంగ్రెస్ గవర్నమెంట్ నిలబడి గెలిచి చక్కని పదవితో, మంత్రి పదవితో మా మధ్యలోకి నరసింహరావు గారు అడుగు పెడుదురుగాక. తండ్రి, మీ ఆశీర్వాదాలు వచ్చిన ప్రతి వారికి నిండారుగా అనుగ్రహించి సంతోషంతో ఈ కేక్ కట్ చేసుకుండగా, అయ్యా కేక్ ఎట్లా స్వీట్గా ఉంటుందో అట్లా దీవెనలు వచ్చిన అధికారులకు, ఇక్కడ నాయకులందరికీ మాకు దయచేయమని మనస్సు నిండా వేడుకుంటున్నాము తండ్రి.
Happy, happy Christmas. Happy, happy Christmas. Happy, happy Christmas. Happy, happy Christmas. Merry, Merry Christmas. Merry, Merry Christmas. Merry, Merry Christmas. Happy, happy Christmas. Happy, happy Christmas. Merry, Merry Christmas. Merry, Merry Christmas.
గ్యాప్లు ఉండే. ఇదే పేపర్కి ఇచ్చుడు అయితే చూడు మరి.